Hello అండి, నమస్తే. నేను Lakshmi. Welcome to my channel. ఈ వీడియోలో ఎంతో రుచిగా ఉండే కాలీఫ్లవర్ మసాలా కర్రీని సింపుల్గా నా స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చేసే ఈ కాలీఫ్లవర్ మసాలా కర్రీ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ అద్దరిపోతుందండి. ఈ కాలీఫ్లవర్ మసాలా కర్రీ ట్రై చేసే ముందు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ముందు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, టొమాటో ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా ప్యూరీలాగా తయారు చేసుకోవాలండి. ఈ ప్యూరీని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని కాలీఫ్లవర్ ముక్కల్ని వేడి నీళ్ళలో వేసి కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకొని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి కాలీఫ్లవర్ ముక్కల్ని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే కాలీఫ్లవర్ మసాలా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకున్న ఈ కాలీఫ్లవర్ని ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇదే కడాయిలో 4 టేబుల్ స్పూన్ల నూనె వేసి కొద్దిగా జీలకర్ర, బిర్యానీ ఆకు, అనాస పువ్వు, 3 లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి, అలాగే కొద్దిగా కరివేపాకు, చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని వీటిని కాసేపు గరిటతో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని కూడా వేసుకుందామండి. ఈ కాలీఫ్లవర్ మగ్గడానికి ఒక 5 నిమిషాలు టైం పడుతుంది. ఇప్పుడు మనం ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకుని కాలీఫ్లవర్ని ఉడికించుకుందాము. ఇప్పుడు ఇందులోనే ముందుగా మనం మిక్సీ పట్టుకున్న టొమాటో ప్యూరీని కూడా వేసుకుందాము. ఈ టొమాటో ప్యూరీని వేసుకున్న తర్వాత రుచికి సరిపోయేంత ఉప్పు, ఒక చిన్న స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా గరిటతో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం కూడా వేసుకొని ఒక గ్లాస్ వాటర్ కూడా పోసుకుందామండి. ఇప్పుడు కర్రీని గరిటతో ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మరొక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకుంటే మనకి గ్రేవీ అనేది దగ్గర పడుతుంది. చూసారు కదా, మూత తీసి చూస్తే చక్కటి గ్రేవీ అనేది తయారైపోయిందండి. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి గరిటతో బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత చివరగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే కాలీఫ్లవర్ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. రైస్లోకి కానీ చపాతీలో కానీ ఈ కాలీఫ్లవర్ మసాలా కర్రీ అద్దిరిపోద్ది. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు ఒక మంచి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా కాలీఫ్లవర్ మసాలా కర్రీ సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.